హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ చెరుకు చూసారా? ఇదైతే నల్ల చెరుకు అనమాట. బెల్లం తయారు చేస్తారు కదా, ఇది ఆ చెరుకు. తినాలని చెప్పి కొనుక్కొచ్చామా, అవి తినాలంటే పళ్ళు పోతున్నాయి. అందుకని అన్నిటినీ కలిపి ఒకేసారి అలా నీట్గా చెక్కేసేసి ఇలా చెరుకు రసం తీస్తారు కదా, వాళ్ళ దగ్గరికైతే వచ్చి దాన్ని అయితే రసం తీపిస్తున్నాము. మామూలుగా చెరుకు రసం తీస్తారు కదా, ఇదైతే ఆ చెరుకు కాదు, ఇది నల్ల చెరుకు, లావుగా ఉంటుంది కదా అదనమాట. ఇలా చెరుకు రసం తీస్తే మొత్తం 6 లీటర్స్ వరకు వచ్చింది మాకు మొత్తం. ఇందులో కొన్ని చెరుకు రసం అయితే మేము తాగాము. మిగతా వాటితో ఏం చేసామో తెలుసా? బెల్లం చేస్తారు కదా, ఎలా వస్తుందా అని చెప్పి 1.5 లీటర్ చెరుకు రసం అయితే ఇలా పోసి కాగబెడుతున్నాము. బెల్లం ఎలా వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుంది, మనము ట్రై చేయాలి కదా ఇంట్లో. మామూలుగా బయట బెల్లం తయారు చేస్తే అందులో సున్నము ఇంకా ఏవో కెమికల్స్ వేస్తారంట. మేమైతే అలా ఏమీ వేయకుండా ఎలా వస్తుందో అనేసి ట్రై చేస్తున్నాం. దాదాపు హాఫ్ అన్ అవర్ పైన అయితే పట్టింది. నేనైతే పెద్ద మంట మీదే పెట్టి ట్రై చేశాను, ఎందుకంటే ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది కదా, అందుకు. చూసారా, మనకి బెల్లం వేస్తే పాకం వస్తుంది కదా, అలా వచ్చింది. అయ్యో, నాకైతే చేయి కాలింది ఫ్రెండ్స్. మీరు కొంచెం పెద్ద గింట పెట్టుకొని ట్రై చేయండి. ఆ నురుగు తగిలి చెయ్యి అయితే బాగా కాలింది. ఇప్పుడైతే ఇది జస్ట్ దగ్గర పడుతూ ఉంది. ఇంకా కొంచెం దగ్గర పడ్డాక మనం చెక్ చేసుకోవాలి. మనం అరిసెలకి ఏదన్నా పాకానికి అట్లా చెక్ చేస్తాం కదా, నీళ్ళల్లో వేసి అది గడ్డలాగా అవ్విందా లేదా తీగ పాకమా అనేసి. ఇదైతే మనకు గట్టిగా అవ్వాలన్నమాట. మనం నీళ్ళల్లో ఒక డ్రాప్ వేసినప్పుడు అది గట్టిగా అయితే కొంచెం మనకి పాకం అయితే రెడీ అయినట్టు. తర్వాత దాన్ని తీసేసి మనం ఏదన్నా ఆయిల్ రాసిన బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. ఈ చెరుకు రసంతో చేసిన పాకాన్ని మనం టీలోకి కాఫీలోకి అయితే వాడుకుంటే చాలా బాగుంటుంది. విడిగా మనం డైరెక్ట్గా ఇప్పుడే ఇందులో ఏమైనా వేరుశనగ పప్పులు లాంటివి పాకం వేసుకున్నప్పటికైనా ఇన్స్టెంట్గా కలిపేసేసుకొని మళ్ళీ స్టోర్ లేకుండా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయినా స్మెల్ అయినా అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఒరిజినల్ బెల్లం స్మెల్ లాగా అసలు ఎంత బాగుందో స్మెల్ అయితే, చాలా బాగుంది స్మెల్ అయితే. ఇదైతే దాదాపు దగ్గర పడిపోయింది. చూసారా నా చెయ్యి అయితే ఎలా కాలిందో, చాలా బాగా మంటగా ఉంది. ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడైతే జాగ్రత్త. ఇది ఇంకొంచెం గడ్డ కట్టిందో లేదో అని చూడటానికి ఇలా వాటర్లో వేసాను. చూసారా, ఇది కొంచెం అయితే దగ్గర పడింది. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే మనకి బాగా గట్టిగా అయితే వచ్చేస్తుంది. ఇందులోనే మనం కావాలంటే వేరుశనగలు పల్లీలు వేస్తాం కదా, పల్లీ చెక్క కోసం అట్లా డైరెక్ట్గా వేరుశనగలు అవి వేసేసైనా చేసుకోవచ్చు. ఇక దీన్ని మళ్ళీ బాయిల్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్.
ఇదైతే దగ్గర పడిపోయింది. ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఆగేసి మనం తీసుకోవాలనుకున్న బౌల్లోకి తీసేసుకుందాం. పిల్లలకి చాక్లెట్స్ అవి కొనిస్తుంటాం కదా, వాటి బదులు మనం అల్యూమినియం ఫాయిల్, సిల్వర్ ఫాయిల్ అని ఉంటుంది కదా, అది తీసుకొచ్చేసుకొని మన ఇట్లా పక్కన కనిపిస్తుంది కదా, అట్లా చాక్లెట్ మోల్డ్స్ ఏమన్నా ఉంటే అందులో వేసేసి పిల్లలకి ఆ అల్యూమినియం ఫాయిల్ వేసేసి స్టోర్ చేసేసి పెట్టుకుంటే పిల్లలు చాక్లెట్స్ అడిగినప్పుడల్లా ఒక్కోటి ఇచ్చేయచ్చు. ఇదైతే హెల్త్కి ఎటువంటి ప్రాబ్లము ఉండదు, జలుబు కూడా చేయదు కాబట్టి చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట. మీరు ట్రై చేయండి ఇంట్లో, మాకైతే చాలా బాగా వచ్చాయి ఇవి. చెరుకు రసంతో బెల్లం చేయడం అంటే ఏమో అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. దాదాపు 1.5 లీటర్ వరకు వేశాను. ఆ 1.5 లీటర్కి మాకైతే ఆ కప్పు నిండా బెల్లం అయితే వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నార్మల్ బెల్లం కన్నా టేస్ట్ చాలా బాగుంది. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ కల్లా అది గడ్డగా అయిపోయింది. ఇప్పుడు మేమైతే వీటిని తీస్తున్నాము, టేస్ట్ ఎలా వచ్చాయో చూద్దామని. టేస్ట్ అయితే బాగుంది, స్మెల్ అంతకన్నా బాగుంది. నాకైతే ఇవి ఒక 10 మినిట్స్ కల్లా ఇలా గట్టిగా అయిపోయాయి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో నీట్గా. వీటిని ఆ సిల్వర్ ఫాయిల్లో వేసేసి స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా ఇచ్చేయచ్చు. ఇవి ఇట్లా విడిగానే పెడితే అతుక్కునేటట్లు ఉన్నాయి, అంటే కొంచెం దగ్గరగా అయిపోయి అంటే అతుక్కుంటాయి ఒకదానికొకటి. అందుకని ఆ సిల్వర్ ఫాయిల్లో పెట్టేసేసామనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటి ఇచ్చేసిన బ్యాగ్లో ఎక్కడ పడేసుకున్నా ఏ ఇబ్బంది ఉండదన్నమాట. మాకైతే ఈ చెరుకు రసంతో ఇట్లా బెల్లం అయితే చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తప్పకుండా చెరుకు రసంతో అయితే బెల్లం ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్లో తెలియచేయండి. Thanks for watching.